Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ video I D F C first bank T twenty I సిరీస్కి సంబంధించి ఐదు మ్యాచ్ల సిరీస్లో ఇండియా వర్సెస్ న్యూజిలాండ్కి సంబంధించిన ఐదో మ్యాచ్కి సంబంధించి ఆఖరి మ్యాచ్ ఇది. కేరళ స్టేట్ Tiruvanathapuram లో జరిగింది. ఈ స్టేడియం చాలా చిన్న స్టేడియమే. మనకి ముందు మ్యాచ్ వైజాగ్లో జరిగింది. ఆ, విశాఖపట్నం స్టేడియం కంటే కూడా కొంచెం చిన్న మ్యా- స్టేడియం లాగే అనిపిస్తుంది. ఇక్కడ బౌండరీలకి సిక్స్లకి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది అన్నట్టుగా అనిపించింది. ఇప్పుడు ఇండియా టీముకు సంబంధించి ముందు మ్యాచ్లో ఆడిన టీం మెంబర్స్లో మూడు మార్పులు అయితే చేసుకొని, అలాగే న్యూజిలాండ్ టీముకు సంబంధించి నాలుగు మార్- మార్పులు అయితే చేసుకొని, ఇప్పటికీ నాలుగు మ్యాచ్లు జరిగి ఉన్నాయి. ఈ నాలుగు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు ఇండియా వైపు ఉన్నాయి. ఒక మ్యాచ్ మాత్రం న్యూజిలాండ్ గెలిచింది. ఇది ఐదో మ్యాచ్. దీనికి సంబంధించి ఏం జరుగుతుంది, ఎలా ఉంది అప్డేట్ అనేది నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కీపరు ఎవరైతే ఉన్నారో సంజు శాంసన్ సంబంధించి హోమ్ స్టేట్, హోమ్ టౌన్కి సంబంధించి హోమ్ స్టేడియంలో జరుగుతుంది అనుకోవచ్చు. Tiruvanathapuram కి సంబంధించి సంజు శాంసన్ ఆడుతున్న ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఈ స్టేడియంలో ఆడుతూ ఉన్నారు తన హోమ్ గ్రౌండ్లో. ఇప్పటివరకు చాలా సంవత్సరాల నుంచి సంజు శాంసన్ ఆడుతూనే ఉన్నాడు. తన హోమ్ గ్రౌండ్లో, హోమ్ స్టేట్, హోమ్ టౌన్లో Tiruvanathapuram లో ఆడే ఛాన్స్ తనకి ఇప్పుడే వచ్చింది. ఇప్పటి వరకు తను నాలుగు మ్యాచ్ల్లో వరుసగా ఆడుతూనే ఉన్నాడు. కానీ పెద్దగా స్కోర్ అయితే చేయలేకపోయాడు. ఇప్పుడు జరగబోయే ఐదో మ్యాచ్లో హోమ్ టౌన్, హోమ్ స్టేడియంలో ఎక్కువగా ఏమైనా రన్స్ చేయడానికి అవకాశం ఉందేమో చూద్దాము. గ్రౌండ్లో మ్యాచ్ చూడడానికి వచ్చిన ఆడియన్స్ కూడా చాలా వరకు మెన్ ఇన్ బ్లూ ఏదైతే కలర్ జెర్సీ వేసుకుంటారో అదే జెర్సీ తోటి ఎక్కువ మంది ఆడియన్స్ అయితే కనిపిస్తున్నారు. స్టేడియం మొత్తం ఫుల్ అయిపోయింది. సంజు శాంసన్ చూడటానికి కావచ్చు, లేదంటే క్రికెట్ ప్లేయర్స్ అందరినీ చూడటానికి కావచ్చు. అందులో వరల్డ్ కప్ రాబోయే ముందు ఆఖరి మ్యాచ్ కాబట్టి ఈ మ్యాచ్ని తిలకించడానికి గ్రౌండ్ అయితే చూడటానికి చుట్టూ ఆడియన్స్ అయితే ఫుల్ అయిపోయారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇండియాకు సంబంధించి టాస్ కూడా అనుకూలంగా వచ్చింది. టాస్ గెలిచి India captain Suryakumar Yadav first batting అయితే ఎంచుకున్నారు. ఇక బౌండరీలో మోత అయితే మోగబోతుంది. అలాగే విశాఖపట్నంలో కూడా మనకి ఫస్ట్ బ్యాటింగ్ వచ్చినట్లయితే, అవకాశం ఉన్నట్లయితే ఆ, అట్లా బౌండరీలో మోత అయితే మోగేది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఫస్ట్ బ్యాటింగ్ వచ్చింది కాబట్టి మనం వీలైనంత ఎక్కువ స్కోరు న్యూజిలాండ్కి ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. చూద్దాము, వీడియోకి వెళ్దాం.
ఇండియా ఓపెనర్స్ గా అభిషేక్ శర్మ, సంజు శాంసన్ క్రీజ్ లోకి వచ్చారు. New Zealand first over Duffy bowling చేస్తున్నారు. అభిషేక్ స్కోర్ బోర్డుని సిక్స్ తో మొదలు పెట్టారు. చాలా బాగా అనిపించింది మొదటి సిక్స్ తోటే స్కోర్ బోర్డు ఓపెన్ చేయడం. మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి పద్నాలుగు రన్స్ చేయగలిగారు ఇండియా. రెండో ఓవర్ బౌలింగ్ జెమిసన్. రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై తొమ్మిది రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ ఫెర్జూసన్. శాంసన్ ఆరు ఆరు రన్స్ మాత్రమే చేసి బౌండరీ వద్ద క్యాచ్ గా అవుట్ అయ్యారు. ఇది కొంచెం డిసప్పాయింట్ గా అనిపించేసింది. సంజు శాంసన్ హోమ్ టౌన్ లో మంచి స్కోర్ చేస్తారని అందరూ ఆశ పడ్డారు. అలాగే తను నెక్స్ట్ ఆడబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ సంబంధించి కూడా తను ప్లేస్ ఉంటుందా లేదా అనేది కొంచెం సంది- సందిగ్ధంలోనే ఉందని చెప్పుకోవాలి. తర్వాత క్రీజ్ లోకి ఇషాన్ కిషన్ వచ్చారు. మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ముప్పై ఒక్క రన్స్, ఒక వికెట్ కోల్పోయింది ఇండియా. నాలుగో ఓవర్ బౌలింగ్ డఫీ. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఏడు రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ ఫెర్జూసన్. అభిషేక్ శర్మ ముప్పై రన్స్ పదహారు బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజులోకి కెప్టెన్ సూర్యకుమార్ వచ్చారు. ఫెర్జూసన్ న్యూజిలాండ్ బౌలరు నూట నలభై కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ అయితే చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది అతని స్పీడ్ బౌలింగ్. ఇప్పటికీ రెండు ఓవర్లు బౌల్ చేసి రెండు వికెట్లు తీయగలిగారు. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై ఎనిమిది రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది ఇండియా. ఆరో ఓవర్ బౌలింగ్ సోది. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి యాభై నాలుగు రన్స్, పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ ఫిలిప్స్. ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై నాలుగు రన్స్. ఎనిమిదో over bowling Santner, captain Santner bowl చేయడానికి వచ్చారు. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై తొమ్మిది రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ సోది. తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఎనభై రెండు రన్స్. పదో ఓవర్ బౌలింగ్ శాంట్నర్. సూర్య, ఇషాన్ కిషన్ పరుగుల భాగస్వామ్యం యాభై రెండు రన్స్ ఇరవై తొమ్మిది బాల్స్ కి కంప్లీట్ చేయగలిగారు. పదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట రెండు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది India. Drinks break run rate పది పాయింట్ రెండుగా రెండు సున్నాగా ఉంది. పదకొండవ ఓవర్ బౌలింగ్ జెమీసన్. పదకొండవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట పన్నెండు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది ఇండియా.
పన్నెండవ ఓవర్ బౌలింగ్ సోది ఇషాన్ కిషన్ యాభై ఒక్క రన్స్ ఇరవై ఎనిమిది బాల్స్ కి తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. చాలా మంచి స్పీడ్ బ్యాటింగ్ అయితే చేస్తున్నారు. సౌదీ బౌలింగ్ ఆరు బాల్స్ లో ఇరవై తొమ్మిది రన్స్ వచ్చాయి. ఇషాన్ కిషన్ చేసిన బౌండరీలు సిక్సర్లు ఆ విధంగా ఉన్నాయి. ఇరవై తొమ్మిది రన్స్ చేశారు ఆరు బాల్స్ కి. ఇషాన్ కిషన్ బ్యాట్ ద్వారా ఆరు బాల్స్ కి నాలుగు ఫోర్లు రెండు సిక్స్లు అద్భుత హిట్ బ్యాటింగ్ తోటి బౌండరీలు చేస్తున్నారు ఇషాన్ కిషన్. చాలా అద్భుతంగా అనిపించింది. పదమూడవ ఓవర్ బౌలింగ్ ఫెర్జూసన్ పదమూడవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి నూట యాభై ఐదు రన్స్. ఇషాన్ కిషన్ ఎనభై రెండు రన్స్ లో ఇప్పటికి ఎనభై రెండు రన్స్ చేస్తే ఏడు ఫోర్లు ఆరు సిక్స్లు చేశారు. చాలా సూపర్ ఫాస్ట్ బ్యాటింగ్ అయితే హిట్ బ్యాటింగ్ తోటి అదరగొట్టేస్తున్నారు. బౌండరీలు అంటే బౌండరీలు వచ్చేస్తూనే ఉన్నాయి. ఆ షాట్లు కూడా సిక్స్లు గ్రౌండ్ చిన్నదైనా కూడా సూపర్ భారీ సిక్స్లు అయితే కొట్టేస్తున్నారు. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ డఫీ సూర్యకుమార్ యాదవ్ యాభై ఒక్క రన్స్ ఇరవై ఆరు బాల్స్ కి తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకోగలిగారు. యాభై ఒక్క రన్స్ లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లు కొట్టారు సూర్యకుమార్ యాదవ్. పదిహేనో ఓవర్ బౌలింగ్ శాంట్నర్ పద్నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట డెబ్బై ఎనిమిది రన్స్. సూర్యకుమార్ అరవై మూడు రన్స్ ముప్పై బాల్స్ వద్ద కీపర్ స్టంప్ అవుట్ ద్వారా పెవిలియన్ కి వెళ్లారు. క్రీజ్ లోకి హార్దిక్ పాండ్యా వచ్చారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఎనభై ఎనిమిది రన్స్. పదహారు ఓవర్ బౌలింగ్ జెమిసన్ పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి రెండు వందల ఒక్క రన్స్ మూడు వికెట్లు కోల్పోయింది ఇండియా. పదిహేడు over bowling Santner Ishan Kishan century పూర్తి చేసుకున్నారు. నూట మూడు రన్స్ నలభై రెండు బాల్స్ పూర్తి చేసుకోగలిగారు. పదిహేడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి రెండు వందల ఇరవై మూడు రన్స్ మూడు వికెట్లు కోల్పోయింది ఇండియా. అద్భుతమైన రన్ రేట్ అయితే కనిపిస్తూ ఉంది. పదిహేను పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ డఫీ ఇషాన్ కిషన్ నూట మూడు రన్స్ నలభై మూడు బాల్స్ వద్ద బౌండరీ లైన్ మీద క్యాచ్ అవుట్ గా వెనుదిరగాల్సి వచ్చింది. క్రీజులోకి రింకు సింగ్ వచ్చారు. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి రెండు వందల ముప్పై ఆరు రన్స్ నాలుగు వికెట్లు కోల్పోయింది ఇండియా. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ ఫెర్జూసన్ పంతొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి రెండు వందల యాభై రన్స్ నాలుగు వికెట్లు. ఇరవై ఓవర్ బౌలింగ్ జెమిసన్ హార్దిక్ పాండ్యా నలభై రెండు రన్స్ పదిహేడు బాల్స్ వద్ద బౌండరీలో క్యాచ్ అవుట్ గా వెనుదిరగాల్సి వచ్చింది. క్రీజులోకి శివం దుబే వచ్చారు. ఇరవై ఓవర్లు పూర్తయ్యేటప్పటికి రెండు వందల డెబ్బై ఒక్క రన్స్ ఐదు వికెట్లు కోల్పోయి అద్భుతమైన బ్యాటింగ్ తో భారీ స్కోర్ బోర్డుని న్యూజిలాండ్ ముందు ఉంచ- ఉంచగలిగింది ఇండియా. చాలా అద్భుతమైన స్కోర్ బోర్డు రెండు వందల డెబ్బై ఒకటి అనేది మామూలు విషయం కాదు. ఇండియా బ్యాటర్స్ అద్భుతమైన బ్యాటింగ్ అయితే కొనసాగించారు. ఈ స్టేడియంలోనే ఇప్పటి వరకు లేని రికార్డులు అయితే నెలకొన్నాయి. రెండు వందల డెబ్బై ఒక్క రన్స్ లో ఇరవై మూడు సిక్స్లు ఉన్నాయి. ఈ ఇరవై మూడు సిక్స్లు కొట్టడం అనేది చాలా అరుదుగా జరిగింది. అదరగొట్టేశారు ఇండియా బ్యాటర్స్. న్యూజిలాండ్ బౌలర్స్ అందరినీ వరుస పెట్టి బౌండరీలు చేస్తూనే ఉన్నారు. న్యూజిలాండ్ బౌలర్స్ భయపడ్డారని చెప్పుకోవాలి. రెండు వందల డెబ్బై రెండు టార్గెట్ తోటి న్యూజిలాండ్ బ్యాటర్స్ ఓపెనర్స్ గా క్రీజులోకి సీఫర్ట్ అలెన్ వచ్చారు. ఇండియా మొదటి ఓవర్ బౌలింగ్ అర్ష్దీప్ సింగ్ న్యూజిలాండ్ మొదటి బాల్ కే బౌండరీతో స్కోర్ బోర్డును తెచ్చారు. సీఫర్ట్ ఐదు రన్స్ మాత్రమే చేసి హార్దిక్ పాండ్యా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. రచిన్ రవీంద్ర క్రీజులోకి వచ్చారు. ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి పదిహేడు రన్స్ ఒక వికెట్ కోల్పోయింది న్యూజిలాండ్. రెండో ఓవర్ బౌలింగ్ హార్దిక్ పాండ్యా రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై మూడు రన్స్ ఒక వికెట్ కోల్పోయింది న్యూజిలాండ్. మూడో ఓవర్ బౌలింగ్ అర్షదీప్ మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నలభై ఆరు రన్స్. అర్షదీప్ వేసిన ఆరు బాల్స్ కి ఇరవై మూడు రన్స్ అయితే ఇచ్చారు. నాలుగో ఓవర్ హార్దిక్ పాండ్యా గ్రౌండ్ లో మంచు ఎక్కువగా కనిపిస్తుంది. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై ఆరు రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ బుమ్రా ఐదో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై ఆరు రన్స్ ఒక వికెట్ కోల్పోయింది న్యూజిలాండ్. ఆరో ఓవర్ బౌలింగ్ వరుణ్ చక్రవర్తి అలెన్ ఇరవై రెండు బాల్స్ కి యాభై రన్స్ తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. చాలా అద్భుతమైన హిట్ బ్యాటింగ్ అయితే చేస్తున్నారు అలెన్. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై తొమ్మిది రన్స్ ఒక వికెట్ కోల్పోయింది న్యూజిలాండ్. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ అక్షర్ పటేల్ ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై ఎనిమిది రన్స్ ఒక వికెట్ కోల్పోయింది న్యూజిలాండ్. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ వరుణ్ చక్రవర్తి ఎనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఐదు రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ అక్షర్ పటేల్ అలెన్ ఎనభై రన్స్ ముప్పై ఎనిమిది బాల్స్ వద్ద రింకు సింగ్ అద్భుతమైన క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి ఫిలిప్స్ వచ్చారు. అలెన్ చేసిన ఎనభై రన్స్ కూడా చాలా అద్భుతమైన భారీ షాట్లు అయితే కొట్టి న్యూజిలాండ్ గెలుస్తుందా అన్నట్టుగా అనిపించింది ఆ సమయంలో. అలెన్ బ్యాటింగ్ చేసే సమయంలో తొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట పదిహేడు రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదో ఓవర్ బౌలింగ్ బుమ్రా. పది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఒక్క రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. డ్రింక్స్ బ్రేక్. అరవై బాల్స్ లో నూట నలభై ఒక్క రన్స్ కావాలి న్యూజిలాండ్ గెలుపు కోసం. పదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి రన్ రేటు చాలా స్పీడ్ అయితే తీసుకొచ్చారు. ఈ విధంగా అయితే మిగిలిన పది ఓవర్లకి న్యూజిలాండ్ చేసి చేస్తుందేమో, రెండు వందల డెబ్బై ఒక్క రన్స్ టార్గెట్ కూడా ఛేదించి న్యూజిలాండ్ గెలుస్తుందేమో అన్నంత స్పీడ్ గా అయితే బ్యాటింగ్ చేసుకుంటూ వచ్చారు. పదకొండవ ఓవర్ బౌలింగ్ అక్షర్ పటేల్. ఫిలిప్స్ ఏడు రన్స్ మాత్రమే చేసి ఆరు బాల్స్ కి. రింకు సింగ్ మళ్ళీ అద్భుతమైన క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. రింకు సింగ్ పట్టిన క్యాచ్లు అయితే చాలా అద్భుతమైన చెప్పుకోవాలి. క్రీజ్ లోకి డారిల్ మిచెల్ వచ్చారు. పదకొండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఏడు రన్స్, మూడు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ అర్షదీప్. రచిన్ రవీంద్ర ముప్పై రన్స్ పదిహేడు బాల్స్ వద్ద అక్షర్ పటేల్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి కెప్టెన్ శాంట్నర్ వచ్చారు. శాంట్నర్ కూడా రన్స్ ఏమీ చేయకుండానే సూర్యకుమార్ యాదవ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి జాకబ్స్ వచ్చారు. ఆరు బాల్స్ కి అర్షదీప్ రెండు వికెట్లు తీసి ఒక్క రన్ మాత్రమే ఇచ్చారు. ఇక్కడ మ్యాచ్ టర్నింగ్ పాయింట్ ఓవర్ అని చెప్పుకోవాలి. అర్షదీప్ వేసిన బా ఈ ఓవర్ లో రెండు వికెట్లు వెంట వెంటనే రావడం చాలా మ్యాచ్ పూర్తిగా న్యూజిలాండ్ వైపు విజయం ఉందా అనిపించే మ్యాచ్ పూర్తిగా ఇండియా వైపు అయితే అర్షదీప్ తన బౌలింగ్ తోటి మార్చగలిగారు. పన్నెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ముప్పై ఎనిమిది రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదమూడో ఓవర్ బౌలింగ్ వరుణ్ చక్రవర్తి. పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట నలభై ఐదు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ బుమ్రా. ఆరు బాల్స్ కి ఇరవై రెండు రన్స్ ఇచ్చారు. ఈ సమయంలో బుమ్రా లాంటి బౌలర్ను కూడా వదిలిపెట్టకుండా ఇంత భారీ రన్స్ అయితే చేయగలిగారు. ఆరు బాల్స్ ఇరవై రెండు రన్స్ అంటే చాలా మామూలు విషయం అయితే కాదు. పద్నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట అరవై ఆరు రన్స్, ఐదు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదిహేను ఓవర్ బౌలింగ్ వరుణ్ చక్రవర్తి తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి మూడు ఓవర్లకి ముప్పై రెండు రన్స్ ఇచ్చారు వరుణ్ చక్రవర్తి. జాకబ్స్ ఏడు రన్స్ చేసి క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి జెమిసన్ వచ్చారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట డెబ్బై ఒక్క రన్స్, ఆరు వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదహారు ఓవర్ బౌలింగ్ అర్షదీప్ నాలుగో ఓవర్లో బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికీ మూడు ఓవర్లకి మూడు వికెట్లు తీసి నలభై ఒక్క రన్స్ అయితే ఇచ్చారు అర్షదీప్. చాలా మంచి బౌలింగ్ అయితే చేశారని చెప్పుకోవాలి. అర్షదీప్ వేసిన బాల్ కి వెంటనే జెమిసన్ తొమ్మిది రన్స్ ఏడు బాల్స్ వద్ద క్లీన్ బౌల్ గా అవుట్ అవడం జరిగింది. ఈ విధంగా క్రీజ్ లోకి సోది వచ్చారు. సోది వచ్చిన వెంటనే మిచెల్ కూడా ఇరవై ఆరు రన్స్ పన్నెండు బాల్స్ వద్ద బ్యాట్ కి బాల్ టచ్ అయ్యి వికెట్లకు తగలగా బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ఫెర్జూసన్ వచ్చారు. పదహారు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఎనభై ఒక్క రన్స్, ఎనిమిది వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పదిహేడు ఓవర్ బౌలింగ్ అక్షర్ పటేల్ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికీ మూడు ఓవర్లు బౌల్ చేసి రెండు వికెట్లు తీసి ఇరవై నాలుగు రన్స్ ఇచ్చారు. ఫెర్జూసన్ మూడు రన్స్ మాత్రమే చేసి నాలుగు బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. పదిహేడో ఓవర్ బౌలింగ్ పూర్తయ్యేటప్పటికి నూట తొంభై ఒక్క రన్స్, తొమ్మిది వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ బుమ్రా. ఆఖరి వికెట్ క్రీజ్ లోకి డఫీ వచ్చారు న్యూజిలాండ్ బ్యాటర్. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి రెండు వందల నాలుగు రన్స్, తొమ్మిది వికెట్లు కోల్పోయింది న్యూజిలాండ్. పంతొమ్మిది ఓవర్ బౌలింగ్ అభిషేక్ శర్మ తన మొదటి ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. పంతొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి రెండు వందల పద్దెనిమిది రన్స్, తొమ్మిది వికెట్లు కోల్పోయి చేయగలిగారు. ఇరవై ఓవర్ బౌలింగ్ రింకు సింగ్ తన మొదటి ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికి ఏడు మంది బౌలర్లతోటి బౌల్ చేయించారు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. టార్గెట్ ఛేదించడానికి చాలా దూరంలో ఉంది, ఛేదించడం కష్టమైన పని కాబట్టి ఆఖరి రెండు ఓవర్స్ ఒక అభిషేక్ శర్మకి ఒక ఓవర్ ఇచ్చారు. అలాగే రింకు సింగ్ ఇరవై ఓవర్ ఇవ్వడం జరిగింది. కొత్త బౌలర్లకు కూడా అవకాశం అయితే ఇచ్చారు. రెండు బాల్స్ మిగిలి ఉండగా మొత్తం న్యూజిలాండ్ ఆల్అౌట్ అవడం అనేది జరిగింది. టార్గెట్ ఛేదనలో రెండు వందల ఇరవై ఐదు రన్స్ వరకు మాత్రమే చేరుకోగలిగారు. నలభై ఆరు రన్స్ తేడాతోటి ఇండియా విజయం సొంతమైంది. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ సిరీస్ ఐదు మ్యాచ్లకు గాను నాలుగు ఒకటిగా ఇండియా వైపు సిరీస్ అయితే సొంతమైందని చెప్పుకోవాలి. ఈ విధంగా న్యూజిలాండ్ అలెన్ చేసిన బ్యాటింగ్ చాలా అద్భుతమైన బ్యాటింగ్ అయితే చేశారు. ఎనభై రన్స్ వరకు కూడా అద్భుతమైన బౌండరీలు, అద్భుతమైన సిక్స్లు అయితే చేస్తూ కొంతవరకు న్యూజిలాండ్ కి గెలుపు అవకాశం ఉంది. రెండు వందల డెబ్బై ఒక్క రన్ టార్గెట్ కూడా ఛేదిస్తారనిపించే విధంగా అలెన్ బ్యాటింగ్ అయితే కొనసాగిందని చెప్పుకోవాలి. ఈ విధంగా మన ఇండియా టీం సంబంధించి ఇషాన్ కిషన్ చేసిన సెంచరీ కూడా చాలా అద్భుతమైనది. ఈ విధంగా రెండు వందల డెబ్బై ఒక్క రన్స్, ఇరవై మూడు సిక్స్లు కొట్టడం అనేది కూడా మనం చాలా అరుదుగా చూస్తుంటాము. ఇలా సూర్య కుమార్ యాదవ్ కెప్టెన్సీ సారథ్యంలో ఇండియా టీము చాలా పటిష్టంగా, బలీయంగా ఉందని చెప్పుకోవాలి. ఇంకొక వారం రోజుల్లోనే వరల్డ్ కప్ టీ ట్వంటీ మ్యాచ్లకు అయితే సంబంధించి ఇరవై దేశాలకు సంబంధించి యాభై ఐదు మ్యాచ్లు ఇండియా మరియు శ్రీలంక ఆతిథ్య దేశాలుగా ఆ, మ్యాచ్లు అయితే జరగబోతున్నాయి. వీటికి సంబంధించి అప్డేట్ నేను ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. ఈ వీడియో ఇంతటితోటి ముగించబోతూ, ముఖ్యంగా అండర్ నైన్టీన్కి సంబంధించి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఫిబ్రవరి ఒకటిన అయితే జరగబోతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఇస్తాను. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.